మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. మీకును మీ కుటుంబాల క్షేమం కలుగునగాక. పరిశుద్ధ గ్రంథములో చాలా విలువైన ముత్యం కంటి విలువైన మాటలు రాయబడ్డాయి. మనం రోజు సంతోషాన్ని కోరుకుంటాం, అప్పుడప్పుడు విందు భోజనాలు కోరుకుంటాం. రోజూ భోంచేస్తాం, కానీ అప్పుడప్పుడు విందులు పెడుతుంటాం. విందుశాలలో ఉన్న విశేషం ఏంటంటే ఆనందం ఉంటుంది, ఆప్యాయత ఉంటుంది, పలు రకాల పదార్థాలు ఉంటాయి, ప్రాణం తెప్పరిల్లుతుంది, మనసు వికసిస్తుంది. నీకు ఆశ తీరా తృప్తికరంగా ఆరగించే అనేక ఆహార పదార్థాలు ఉంటాయి. ఎంత ఆనందపడతాం. అందుకని అప్పుడప్పుడు విందులు పెడుతుంటాం, విందులు జరిపిస్తూ ఉంటాం. కానీ విచిత్రమైన అనుభవం ఏంటంటే నీ జీవితంలో నిత్యము విందు కలగాలని కోరుకుంటాం. అంటే విందులో ఉండే ఆనంద సంతోషాలు ఎల్లప్పుడూ నీ ఇంట్లో ఉంటే బాగుంటుందిగా. పరిశుద్ధ గ్రంథంలో వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయము పదిహేనో వాక్యం చదువుతాను. పదిహేను పదిహేను అక్కడ ఏం రాయబడింది తెలుసా? బాధపడువాని దినములన్నీ శ్రమకరములు, సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును. మళ్ళా చెబుతానండి, బాధపడే వారి దినములన్నీ శ్రమకరంగా ఉంటాయి, సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును. ఈ మాటలు వింటుంటే ఆశ్చర్యంగా అనిపించడలా. బాధలున్న వాడికి ఎప్పుడూ బాధలే ఉంటాయట, శ్రమలు ఉంటాయట. సంతోషపడేవాడికి నిత్యము విందులు ఉంటాయా అంటే ఏమిటి? సహజంగా మన జీవితంలో మన మానసిక ప్రవృత్తి దీనంతటికి ఆధారం. మనం ఎప్పుడైతే మన నోటితో పలుకుతామో ఆ పలుకులు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. బాధపడేవాని దినములు శ్రమకరంగా ఉంటాయి అంటే బాధలు పడేవాళ్ళు ఎప్పుడూ విసుక్కుంటారు, వేదన పడతారు. నా రాత ఇలా అయిపోయింది, నా కర్మ ఇలా అయిపోయింది, నాకు మంచి రోజులు రావు, ఎన్ని చూసినా నాకు బాధలే, ఇరవై ఏళ్ళు బతికాను నాకు బాధలే, ఆఫీసులోకి వెళ్ళినా బాధలే, ఇంటి దగ్గర ఉన్నా బాధలే అంటూ ఆ బాధాకరమైన పరిస్థితిని నిట్టూర్పుల మధ్య పలుకుతూనే ఉంటాం. అంటే దాని అర్థం ఏంటంటే దాన్ని ఎవరి మీదైనా మోపడం కానీ, నాకే ఈ బాధలు వస్తున్నాయని కానీ కొన్నిసార్లు పలికే పలుకులు ప్రమాదకరమని. ఎప్పుడైతే మన నోటితో ఒక మాట పలుకుతాం అంటే బాధలు బాధలు కావని కాదు, కానీ బాధలు ఎల్లకాలం ఉంటాయి, నా కర్మ ఇంతే, నా రోజులు మారు అనే పదాలు వాడకూడదు. బాధపడినప్పుడల్లా ఓర్చుకునే శక్తి ప్రభువా అని అడగడమే కాక బాధల్లోంచి నాకు విడుదల చేసి మంచి రోజులు దయచే ప్రభువా అని ఎదురు చూస్తే ఆ నిరీక్షణ నీకు ఆధారమవుతుంది, నీ విశ్వాసం పెట్టుబడి అవుతుంది. నిన్ను చూసినప్పుడు బాధల్లో విడుదల కోరుకున్న నా బిడ్డ ఉన్నాడు, ఇతగాడికి నేను మేలు చేస్తానంటాడు. రెండోది, సంతోష హృదయం నిత్యము విందు కలుగును. అంటే పరిస్థితులు అతనికి ఇతనికి ఒకలాగానే ఉంటాయి. కానీ అతడేమో మాటల ద్వారా బాధాకరమైనది శ్రమకరంగా మార్చుకుంటాడు. కానీ సంతోష హృదయానికి ఉండే దేవుడు తెలుసా, బాధలైనా సంతోషంగా ఊర్చుకుంటాడు, సంతోషంతో ఆనందిస్తాడు. కొన్నిసార్లు ఉదాహరణ చెప్పాలంటే కొన్ని రకాల భోజనాలు పెట్టినప్పుడు ఆ భోజనం దగ్గర కూర్చున్న కొంతమంది నిట్టూర్పుగా బాధగా ఎప్పుడూ ఇవే ఇదే ఇదే రుచి ఇదే పరిస్థితి ఇంకేం లేదు అన్నట్టుగా మాట్లాడతారు. కానీ పెట్టింది తన ఎదురు దేవుడిచ్చాడు, ఇది ఆశీర్వాదకరం ఆనందమని అది పచ్చడి మెతుకులైనా మరో ఆహారమైన తృప్తిగా తింటూ సంతోషంగా వందనాలు తెలియచేస్తే అది దేవుడు అతనికట విందులాగా కాదు నిత్య విందులాగా మారుస్తాడు. అంటే నీ నోటి మాటే నీకు విందవుతుంది, నీ నోటి మాటే తృప్తిస్తుంది, నీ నోటి మాటే సంతృప్తిని కలుగ చేస్తుంది. అందుకని హృదయానికి మొట్టమొదటిగా ఉండవలసింది ఏమిటంటే సంతోష హృదయం. దేవుడిచ్చాడు ఈ చెప్పుల కొరకు వందనాలు, దేవుడు చక్కని భార్య ఇచ్చాడు వందనాలు, దేవుడు ముచ్చినాడు బిడ్డలు ఇచ్చాడు, సంతోషించడం నేర్చుకోవాలి. నీ హృదయం సంతోషంలో అడుగులు వేస్తే అంతా స్వర్గసీమలాగానే ఉంటుంది, చిన్న పరలోకంలాగా ఉంటుంది, ప్రేమ విందులాగా ఉంటుంది. మరి ఈ రోజున నీ అంతటా నీవే శ్రమకరమైన జీవితానికి వెళతావా? నిత్యము ఆనందపడే సంతోష హృదయంతో ప్రతిదాన్ని సంతోషిస్తూ స్వీకరిస్తూ అంగీకరిస్తూ ఆనందిస్తూ అడుగులు వేస్తే అద్భుతం జరుగుతుందిగా. సంతోష హృదయునికి నిత్యము విందుకలు అంటే ఏం పెట్టినా సంతోషంతో, చాలీచాలన భోజనమైనా మనుషులు ఒక రకంగా వ్యంగ్యంగా మాట్లాడినా దాన్ని బట్టి చికాకు పట్టడం కంటే సంతోషిస్తూ ప్రభువా ఇది నా వంతు, నేను అనుభవిస్తా, ఇందులో నా ఓపిక దయచేయి ప్రభువా అంటూ దాన్ని విమర్శనైనా లేకపోతే పొగడతనైనా స్వీకరించడంలోనే ఆనందం. అట్టి హృదయం కలిగిన వానికి ఎప్పుడూ విందే. మరి ఈ రోజున నీ జీవితంలో ఏ అనుభవంలో ఉన్నా ఒక్క క్షణం ఆగి ఆలకించి శ్రమకరంగా జీవితాన్ని మార్చుకోక నిత్యమైన విందుగా మార్చుకునే మాటలతో నీ అడుగులు వేయి. ప్రభువు తప్పక నీకు మేలు చేయునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. మా నోటి మాటే మమ్మల్ని దీవెనకు విందుకు తీసుకుని వెళుతుంది. అట్టి కృప కలిగిన మాటలు పలకడానికి ఈ మాటలు విన్న వారందరి జీవితంలో కార్యం చేయండి. పిల్లల కొరకు, పెద్దల కొరకు, వృద్ధుల ఆరోగ్యం కొరకు, కష్టార్జితం కొరకు, ప్రార్థనా జీవితం కొరకు, కుటుంబ రక్షణ కొరకు, వాళ్ళ చదువులు, వివాహ ఉద్యోగాల కొరకు కూడా ప్రార్థిస్తున్నాను. కుటుంబంలో ఐక్యత, ఆనందాన్ని, రక్షణ భాగ్యం కలుగ చేయండి. ప్రతి నిత్యం జీవితంలో పరిస్థితులను సంతోషంగా స్వీకరించే హృదయాన్ని కలుగజేసి రాకడ కొరకు ఆయత్తపరచండి. కుటుంబాన్ని స్వర్గసీమగా మార్చి దీవెనల చేత చిన్నపాటి పరలోకం సృష్టించుకునే కృప దయచేసి దీవించండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.